నెల్లూరు నగరంలోని స్థానిక బెజవాడ గోపాల్రెడ్డి సెంటర్లో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం త్రిషండ్ వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నట్లు ఉత్సవ కమిటీ ప్రతినిధులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక లంబోదర సెంటర్లో మంగళవారం సాయంత్రం మీడియా సమావేశంలో మాట్లాడుతూ తొలి రోజు 27వ తేదీ ఉదయం 9 గంటలకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా వినాయకుడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుందన్నారు. అలాగే 5 రోజుల పాటు వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, చివరి రోజు 25 కళా బృందాలతో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుందన్నారు. భక్తులందరికీ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు.
లంబోదర గణేష్ సెంటర్ మాగుంట లేఅవుట్ రెండవ వార్షికోత్సవం ఈరోజు రెండోసారి వినాయకుడిని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం మా కమిటీ ఆధ్వర్యంలో. ఈరోజు 26వ తేదీ, రేపు 27వ తేదీ. రేపు ఉదయాన్నే 9 గంటలకి మా లంబోదర గణేష్ మహారాజుని 9 గంటలకి ప్రాణ ప్రతిష్ఠ నెల్లూరు పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దంపతులు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం రేపు ఉదయం 9 గంటలకు ఉంటుంది. రేపు సాయంత్రం 108 జంటలతో ప్రత్యేకంగా వినాయకుని వాళ్ళ చేతే చేయించి, వాళ్ళ చేతే పూజ చేయించి నిమజ్జనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రెండవ రోజు అంటే 28వ రోజు, 28వ తేదీ ఉదయం విద్యా గణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే విద్యార్థులందరికీ కూడా నోట్ పుస్తకం, పెన్నుని పంచే కార్యక్రమం దాదాపు 30,000 మంది విద్యార్థులకి పంచే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. మూడవ రోజు అంటే 29వ తేదీ ఉదయాన్నే 3000 కేజీల పూలతో పూలాంగి సేవ వచ్చిన ప్రతి భక్తుల చేత ఉదయం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పూలాంగి సేవ పూలతో భక్తుల చేత నేరుగా వారికి వేసే కార్యక్రమం. ఇక నాలుగవ రోజు అంటే 30వ తేదీ సాయంత్రం 6 గంటలకి మెగా ఈవెంట్, సినీ హీరోలు, సినీ హీరోయిన్లు, అదేవిధంగా ప్రముఖ గాయని గాయకులు, అదేవిధంగా జబర్దస్త్ టీం మరియు అదేవిధంగా బిగ్ బాస్ ఫేమ్ ఆదిరెడ్డి గారు, అదేవిధంగా రెండు మంచి ఈవెంట్లు, మాధురి ఈవెంట్స్, అదేవిధంగా కళాంజలి ఆర్కెస్ట్రా వారిచే పెద్ద ఈవెంట్ ఒకటి. అదే రోజు మా లంబోదర గణేష్ సెంటర్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి లడ్డు వేలంపాట పోయినసారి రాష్ట్రంలోనే టాప్ 8,01,000, ఈసారి కూడా అదే స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఈసారి కూడా లడ్డు వేలంపాట పోతుందని మా కమిటీ ఆశిస్తా ఉంది. ఐదవ రోజు నెల్లూరు నగరంలో కని విని ఎరుగని రీతిలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా 25 కళా బృందాలతో ఆ లంబోదరుడి ఆ ఊరిని మొత్తం కూడా పర్యటించి ఉత్సవం, నగరోత్సవం ఉంటుంది. కావున నెల్లూరు నగరంలో, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా లంబోదర గణేష్ సెంటర్ ఉత్సవానికి విచ్చేసి ఒకసారి ఆ వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే నెల్లూరు నగర చరిత్రలో, నెల్లూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి ఆ స్వామివారికి ముంబై నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆభరణాలను ఈరోజు చూపించాం. వాటిని ప్రత్యేకంగా వినాయకుని గుడిలో పూజ చేసి ఇక్కడ తీసుకొచ్చాం. వాటి గురించి మా మిత్రుడు చక్రవర్తి రెడ్డి గారు తెలియజేస్తారు.
భవానీ జ్యువెలర్స్ ముంబై లాల్బాగ్ రాజా మందిరం ఎదురుగా ఉండే ఒక పాత దుకాణం నుంచి వారు ముంబైలో ప్రముఖ గణేష్ మండపాలైనటువంటి లాల్బాగ్ రాజా, దగుడ్ సేట్, చింతామణి ఇవన్నీ అక్కడ ముంబైలో ప్రముఖ గణేష్ మండపాలు, ఎన్నో సంవత్సరాల నుంచి వినాయక చవితి నిర్వహించే మండపాలు. వాళ్ళకి ఆభరణాలు తయారు చేసేవారిని స్వయానా నేను వరుణ్ కుమార్ రెడ్డి ముంబై వెళ్ళి వాళ్ళతో మాట్లాడి లంబోదర గణేశుడి రూపం వివరించి, అంటే ఈసారి 3 తొండాలు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి మన లంబోదరుడికే ఇన్ని రకాల ఒక నిమజ్జనం చేసే విగ్రహానికి 13 రకాల ఆభరణాలు చేసి ఉంచడం అనేది ఈ క్రెడిట్ లంబోదరుడికే దక్కింది. దాన్ని గర్వంగా తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగరంలో లేకపోతే నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఈ యొక్క గణేష్ ఉత్సవాల వైపు, అంటే గత సంవత్సరం మనం ఏదైతే ఇక్కడ ప్రధానంగా మొదట ప్రారంభించి నెల్లూరు జిల్లా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ యొక్క నెల్లూరు అదే ఈ యొక్క సంవత్సరం, ఎందుకంటే మధ్యాహ్నం 3 గంటలుగా ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం నిమజ్జనం. ఇటు కాఫీ కావచ్చు, ఇటు సినిమా సెంటర్ కావచ్చు, ప్రతి ఏరియా నుంచి కూడా కార్యకర్తలు తంటోపు తండాలుగా ఆ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటలకు పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనసారా నెల్లూరు నగర ప్రజలని వేడుకుంటూ సెలవు తీసుకున్నాం.